Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్ మరియు మనం తీసుకునే ఆహారంలో విపరీతమైన మార్పుల వల్ల మన శరీరం చాలా తొందరగా అనారోగ్యాల బారిన పడుతూ ఉండటం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేసిన పదార్థాలు, మసాలాలు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను ఈ రోజుల్లో చాలా ఎక్కువ మంది ఇష్టపడి తింటూ ఉంటారు. దీనివల్ల తినే ఆహారంలో న్యూట్రిషన్ శాతం పూర్తిగా తగ్గిపోయి శరీరంలో కొవ్వు ఎక్కువగా పెరిగిపోతుంది. మరియు ఇదే కాకుండా మన శరీరంలో ఎముకల బలహీనత ఏర్పడడానికి ముఖ్యమైన కారణం మన శరీరంలో కాల్షియం లోపం రావడం. కాల్షియం లోపాన్ని హైపోకాల్సీమియా అని కూడా పిలుస్తారు. అందుకే మీరు ప్రతిరోజు మీ రెగ్యులర్ డైట్ లో మీ శరీరానికి అవసరమైన కాల్షియం తీసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఈ రోజు మనం ఈ వీడియోలో కాల్షియం లోపం వల్ల ఎలాంటి రోగాలు వస్తాయి మరియు మీ డైట్ లో కాల్షియం లోపాన్ని తగ్గించే ఆహార పదార్థాలు ఏమేమి తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. దీనికోసం మీరు 5 రకాల గింజలు అంటే విత్తనాలు తీసుకోవాలి. ఈ విత్తనాలను కనుక మీరు క్రమం తప్పకుండా తీసుకుంటే కాల్షియం లోపం తగ్గడం మాత్రమే కాకుండా మీ శరీరంలో ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా సులభంగా తగ్గిపోయి మీ శరీరం బలంగా మరియు ఆరోగ్యంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ముందుగా మనం శరీరంలో కాల్షియం లోపం వస్తే ఎలాంటి లక్షణాలు వస్తాయో తెలుసుకుందాం. ఎముకల్లో, కీళ్ళలో తరచుగా నొప్పులు వస్తూ ఉంటే దీని వెనకాల ముఖ్యమైన కారణం శరీరంలో కాల్షియం లోపం వచ్చింది అని సంకేతంగా భావించవచ్చు. మీకు కనుక చేతుల్లో, కాళ్ళలో, మజిల్స్ లో నొప్పులు రావడం ఎక్కువగా జరుగుతూ ఉంటే మీ శరీరంలో కాల్షియం లోపం వచ్చింది అని అర్థం చేసుకోండి. ఎవరి శరీరంలో అయితే కాల్షియం లోపం వస్తుందో అలాంటి వారి శరీరంలో ఉండే గుండె అప్పుడప్పుడు సడన్ గా వేగంగా కొట్టుకోవడం లేదా సడన్ గా మెల్లగా కొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ మాంసపేశియాలో, వీపులో, వెన్నులో నొప్పులు ఎక్కువగా రావడం మరియు రాత్రిపూట నిద్రలో మోకాళ్ల కింద భాగంలో ఎక్కువగా నొప్పులు రావడం వస్తూ ఉంటే మీ శరీరంలో కాల్షియం సరిపోయినంత లేదు అని ఒక సంకేతం. ఇదే కాకుండా శరీరంలో కాల్షియం లోపం వస్తే మీ దంతాలు బలహీన పడిపోయి మీ దంతాల నుంచి నొప్పులు వస్తూ ఉంటాయి మరియు మీ చేతి వేళ్ల గోళ్లు బలహీన పడిపోయి విరిగిపోతూ ఉంటాయి. ఇదే కాకుండా మీ చర్మం పొడిబారిపోవడం, చిన్న వయసులోనే మొహంలో ముడతలు వచ్చి పెద్దవారిలా కనిపిస్తూ ఉంటారు. అందుకే మీరు కనుక మీ శరీరంలో ఈ లోపాన్ని తగ్గించుకోవాలి అనుకుంటే నేను చెప్పే ఈ 5 గింజలను తప్పకుండా తీసుకోండి. వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో సులభంగా కాల్షియం లోపం తగ్గిపోతుంది మరియు మీ శరీరం మునుపటి కంటే బలంగా తయారవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఆ గింజలు ఏంటో తెలుసుకునే ముందుగా ఈ video పూర్తిగా చూసిన తర్వాత ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేయటం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం చేయడానికి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మొదటిగా అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ మీ రెగ్యులర్ డైట్ లో తప్పకుండా తీసుకోండి.
వీటిని తీసుకోవడం వల్ల మీ శరీరంలో కాల్షియం లోపం సులభంగా తగ్గిపోతుంది. ఒక్క కప్పు అవిసె గింజలు అంటే 168 గ్రాముల అవిసె గింజల్లో 428 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. మరియు ఇదే కాకుండా అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అందుకే మీరు అవిసె గింజలను తప్పకుండా తీసుకోండి. దీనికోసం మీరు ప్రతిరోజు 10 నుంచి 15 గ్రాముల అవిసె గింజలు తీసుకోవాలి. పైగా ఇది ఎండాకాలం కాబట్టి వీటిని మీరు నానబెట్టుకుని తినాలి. ఎందుకంటే అవిసె గింజల గుణం శరీరంలో వేడిని పెంచేలా చేస్తుంది. అందుకే మీరు వీటిని నానబెట్టుకుని మాత్రమే తినండి. దీనివల్ల మీ శరీరంలో వేడి చెయ్యదు. దీనికోసం మీరు రాత్రిపూట 2 చెంచాల అవిసె గింజలను ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టుకుని ఉదయాన్నే ఆ గింజలను మిక్సీలో వేసి పేస్ట్ లా తయారు చేసుకోండి. ఈ పేస్ట్ ని మీరు అనేక విధాలుగా తీసుకోవచ్చు. మీరు కనుక రోటీలు చేసుకుని తింటే ఆ కలుపుకునే పిండిలో ఈ తయారు చేసిన పేస్ట్ కలిపి రోటీలు తయారు చేసుకోండి. లేదా ఈ పేస్ట్ ని ఒక కప్పు పెరుగులో కలుపుకుని తినండి. లేదా లస్సీలో కలుపుకుని కూడా తాగవచ్చు. రెండో పదార్థం తెల్ల నువ్వులు అంటే సీసమీ సీడ్స్. చాలా మంది చిన్నప్పటి నుంచి నువ్వులు ఉండలు తినే ఉంటారు. కానీ మీకు తెలుసా, నువ్వుల్లో కాల్షియం శాతం పుష్కలంగా ఉంటుంది. ఒక్క టేబుల్ స్పూన్ నువ్వుల్లో 30 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. దీనికోసం మీరు ఈ ఎండాకాలంలో నువ్వులను నీళ్ళల్లో నానబెట్టుకుని తీసుకోవాలి. ఎందుకంటే నువ్వుల గుణం కూడా శరీరంలో వేడిని పెంచేలా చేస్తుంది. అందుకే నానబెట్టుకుని తీసుకుంటే మీ శరీరంలో వేడి చెయ్యదు. దీనికోసం మీరు రాత్రిపూట 2 చెంచాల నువ్వులను ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టుకుని ఉదయాన్నే దీని పేస్ట్ తయారు చేసుకుని ఒక కప్పు పెరుగుతో కలిపి తినండి. లేదా మీకు పెరుగు ఇష్టం లేకపోతే ఒక గ్లాసు పాలల్లో కలిపి తీసుకోండి. మీకు పాలు కూడా ఇష్టం లేకపోతే డైరెక్ట్ గా కొద్దిగా తేనెను కలుపుకొని తినేయండి. ఫ్రెండ్స్, నువ్వుల్లో కాల్షియం మాత్రమే కాకుండా జింక్, కాపర్ శాతం కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి మన ఎముకల బలాన్ని పెంచడానికి చాలా బాగా సహాయపడతాయి. అందుకే ఆస్టియోపొరాసిస్ సమస్య ఉన్నవారికి మరియు కీళ్ళవాతం ఉన్నవారికి నువ్వులను క్రమం తప్పకుండా తీసుకుంటే ఈ సమస్యల నుంచి తొందరగా ఉపశమనం కలుగుతుంది. ఇదే కాకుండా మూడో పదార్థం సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు పువ్వు గింజలు. ఫ్రెండ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ లో కాల్షియం శాతం హై క్వాంటిటీలో ఉంటుంది. 40 గ్రాముల సన్ఫ్లవర్ సీడ్స్ లో 36 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. మరియు దీనితో పాటు ఇందులో మెగ్నీషియం శాతం కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ విత్తనాల్లో విటమిన్ ఈ మరియు కాపర్ కూడా ఉంటుంది. ఇవి మన ఎముకల బలానికి మరియు వాటి ఫ్లెక్సిబిలిటీ పెంచడానికి సహాయపడతాయి. కానీ వీటిని కూడా మీరు నానబెట్టుకుని మాత్రమే తినాలి. దీనికోసం మీరు రాత్రిపూట 2 చెంచాల సన్ఫ్లవర్ సీడ్స్ ని ఒక కప్పు నీళ్ళల్లో నానబెట్టుకుని ఉదయాన్నే వాటిని బాగా నమిలి తినేయండి. నాలుగో పదార్థం బాదం పప్పు. బాదం పప్పు తీసుకోవడం వల్ల మీ శరీరంలో కాల్షియం లోపాన్ని తగ్గించుకోవచ్చు. అందుకే దీనికోసం మీరు రాత్రిపూట 8 నుంచి 10 బాదం పప్పులను నీళ్ళల్లో నానబెట్టుకుని ఉదయాన్నే వాటిపై పొట్టు తీసేసి బాగా నమిలి తినేయండి.
వీటిని తినడం వల్ల మీ కడుపులో జీర్ణాశయ పనితీరు మెరుగుపడుతుంది మరియు ఇందులో ఉండే పౌష్టిక విలువలు మీ శరీరానికి పుష్కలంగా అందుతాయి. మీరు కావాలి అనుకుంటే బాదం పాలు కూడా తయారు చేసుకోవచ్చు. నానబెట్టుకున్న బాదం పప్పును ఉదయాన్నే పేస్ట్ లా తయారు చేసుకుని ఒక గ్లాసు పాలల్లో మరిగించుకొని అందులో కొద్దిగా పటికి బెల్లం పొడి లేదా ఒక చెంచా తేనెను కలుపుకొని తాగేయండి. పంచదారను మాత్రం అస్సలు వాడకండి. బాదం పప్పుల్లో కాల్షియంతో పాటు ఎన్నో రకాల న్యూట్రియంట్స్, విటమిన్స్ మరియు మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ శరీరంలో వచ్చే నొప్పులను సులభంగా తగ్గిస్తాయి. ఇదే కాకుండా ఇంకొక పదార్థం తెల్ల చిక్కుడు గింజలు, అంటే వైట్ కిడ్నీ బీన్స్. ఫ్రెండ్స్, తెల్ల చిక్కుడు గింజల్లో కాల్షియం శాతం మాత్రమే కాకుండా ఇందులో ప్రోటీన్ శాతం కూడా అధికంగా ఉంటుంది. అందుకే దీనికోసం మీరు వారానికి 2 నుంచి 3 సార్లు ఒక గుప్పెడు తెల్ల చిక్కుడు గింజలను నీళ్ళల్లో నానబెట్టి ఉడికించుకొని వాటిని కూరగాయల సలాడ్లో కలుపుకొని తినవచ్చు. లేదా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా తాలింపు వేసి డైరెక్ట్ గా కలుపుకొని కూడా తినవచ్చు. బాదం పప్పు, అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులతో పాటు తెల్ల చిక్కుడు గింజలు తీసుకోవడం వల్ల మీ ఎముకలు బలంగా తయారవుతాయి మరియు మీ కాళ్ళలో వచ్చే నొప్పులు, వెన్ను నొప్పులు మరియు కీళ్ళ నొప్పులు సులభంగా తగ్గిపోతాయి. అందుకే మీ శరీరంలో కాల్షియం లోపం వస్తే మీ డైట్ లో వీటిని తప్పకుండా తీసుకోవడం మొదలు పెట్టండి. మరియు వీటిని మీరు ఉదయం పూట మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఉదయం పూట తీసుకోవడం వల్ల ఇవి చాలా సులభంగా జీర్ణం అవుతాయి. మరియు వీటిని నానబెట్టుకుని మాత్రమే తీసుకోండి. ఇదే కాకుండా వీటిని తీసుకోవడం వల్ల మీ గుండెకు మంచిది మరియు మీ శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ బ్యాలెన్స్ గా ఉంటాయి. అలాగే అధిక బరువు సమస్య తగ్గుతుంది. ఇదే కాకుండా డయాబెటీస్, హై బ్లడ్ ప్రెషర్ మరియు థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ గింజలను వాళ్ళ డైట్ లో తప్పకుండా తీసుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు కూడా మీ డైట్ లో వీటిని చెప్పిన మోతాదులో చెప్పిన పద్ధతిలో క్రమం తప్పకుండా తీసుకుంటే మీ శరీరంలో వచ్చే ఎన్నో అనారోగ్య సమస్యలు సులభంగా తగ్గిపోతాయి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరో కొత్త లేటెస్ట్ వీడియో కలుసుకుందాం. Take care, bye bye friends.